ఒకప్పుడు సమ్మర్లోనే ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేవి. కానీ ఇప్పుడు అన్ని సీజన్లలో ఫైర్ యాక్సిడెంట్లు ఆందోళన కలిగిస్తున్నాయి. ఓవైపు ఫైర్ సేఫ్టీపై ఎంత అవగాహన కల్పిస్తున్నా మరోవైపు కొందరు నిర్లక్ష్యం ఎందరో ప్రాణాల్ని బలి తీసుకుంటోంది. రీసెంట్ టైమ్స్ లో జరిగిన అగ్ని ప్రమాదాల్లో ఎంతో మంది సమిధలైపోయారు.
నిప్పుతో చెలగాటం కాదు, ఎవరో నిర్లక్ష్యానికి మరెవరో బలైపోతున్నారు. గోవా నైట్ క్లబ్ లో జరిగిన భారీ అగ్ని ప్రమాదమే అందుకు నిదర్శనం. గోవా రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న Birch by Romeo Lane night club లో ఒక్కసారిగా మంటలు ఎగిశాయి. వెంటనే సహాయక చర్యలు చేపట్టినా అప్పటికే దారుణం జరిగిపోయింది. 25 మంది ప్రాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. చనిపోయిన వారిలో నలుగురు టూరిస్టులు, మిగతా వాళ్లు క్లబ్ సిబ్బందిగా గుర్తించారు. ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించకపోవడమే ప్రమాద తీవ్రతకు కారణమని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు అధికారులు. అయితే క్లబ్లో డ్యాన్స్ షో జరుగుతున్నప్పుడు టపాసులు పేలడం వల్లే ఆ మంటలు అంటుకున్నాయి. అయితే తప్పించుకున్న క్రమంలో అందరూ ఒక్కసారిగా పరుగులు తీయడంతో తొక్కిసలాట జరిగింది. మరోవైపు అప్పటికే దట్టమైన పొగ కమ్ముకుంది. అయితే బ్యాక్ వాటర్ సమీపంలో ఉన్న నైట్ క్లబ్లోకి వెళ్లి వచ్చేందుకు ఇరుకైన మార్గాలు ఉండడంతో 400 మీటర్ల దూరంలోనే ఫైర్ ఇంజన్ను ఆపేయాల్సి వచ్చింది. ఇక లోపల కూడా ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించలేదని దర్యాప్తులో గుర్తించారు. క్లబ్ నిర్వాహకుల నిర్లక్ష్యం, అడ్డగోలుగా అనుమతులు ఇచ్చిన అధికారుల అలసత్వం వెరసి 25 మంది ప్రాణాలు మంటల్లో కలిశాయి. గోవాలో అయినా అమెరికాలో అయినా మరెక్కడైనా నిప్పు నిప్పే, నిర్లక్ష్యం చేస్తే ముప్పే. రీసెంట్ గా అమెరికా అలబామా రాష్ట్రం బర్మింగ్హామ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇద్దరు హైదరాబాదీ వాసులు ప్రాణాలు కోల్పోయారు. ఉన్నత చదువుల కోసం వెళ్లిన ఆ ఇద్దరు బిడ్డలు మంటల్లో సమిధలయ్యారు. గత నెల 17వ తేదీన మక్కాలో జరిగిన బస్సు ప్రమాదంలో 42 మంది హైదరాబాదీలు చనిపోయారు. మక్కాను దర్శించి తిరిగి వస్తున్న క్రమంలో వాళ్లు ప్రయాణిస్తున్న బస్ డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. అయితే ఒక్కసారిగా మంటలంటుకున్నాయి. అయితే సహాయక చర్యలు చేపట్టేలోపే 42 మంది అగ్నికి ఆహుతయ్యారు. ఇటీవలే బీకావేరి బస్సు ప్రమాదంలో 19 మంది ప్రయాణికులు చనిపోయిన ఘటన అందరినీ కలిచివేసింది. హైదరాబాద్ శివారు పటాన్చెరు ప్రాంతంలో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీగా అగ్ని ప్రమాదం జరిగింది. 40 మంది కార్మికుల జీవితాలు బుగ్గిపాలయ్యాయి. అగ్ని ప్రమాదాలకు కారణం ముమ్మాటికి నిర్లక్ష్యం. గోవా నైట్ క్లబ్ లో నిర్లక్ష్య లోపాలు వెలుగుచూస్తున్నాయి. గోవా రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నైట్ క్లబ్ ని పోయినేడాదే ప్రారంభించారు. నైట్ క్లబ్ లో ఏమాత్రం భద్రతా చర్యలు లేవని గుర్తించారు. నైట్ క్లబ్ మేనేజర్తో పాటు కొందరు క్లబ్ సిబ్బందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
गोवा के हिस्ट्री में इस तरह का टूरिज्म लेवल पे इंसिडेंट होना बहुत बड़ी घटना है। इस तरह का इंसिडेंट कभी नहीं हुआ था और जो जो कल्प्रिट इसमें है, जो उनको बिहाइंड the bars किया जाएगा।
ఇప్పటికే క్లబ్ ఓనర్లకు అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. అగ్ని ప్రమాద ఘటనపై గోవా ప్రభుత్వం మెజిస్టీరియల్ విచారణకు ఆదేశించింది. ఇలా క్లబ్బుల్లో అయినా, హోటల్లో అయినా, హాస్టల్లో అయినా, పరిశ్రమల్లో అయినా, చివరకు బస్సుల్లో కూడా సేఫ్టీ లేదు. ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించకపోవడం వల్లే దారుణాలు, మారణ హోమాలు అన్నది నిప్పులాంటి నిజం.